హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు పిల్లల స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళ కోసం అయితే సేమియా కాద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగో సేమియాలు తీసుకున్నాను. సేమియాలు, సగ్గుబియ్యం, బెల్లంతో చేద్దాం అనుకుంటున్నానండి. బెల్లం తీసుకున్నాను. ఇదిగోండి, ఇది నెయ్యి వేసాను కొంచెం. చూడండి, నెయ్యి అయితే కరిగిపోయింది కదా. ఇప్పుడైతే నేను సేమియాలు వేసేస్తున్నాను. మనం కొంచెం నెయ్యి వేసుకొని నెయ్యిలో సేమియాలు అయితే వేగించుకుంటే చాలా బాగుంటాయండి, కలర్ఫుల్గా ఉంటాయి. ఇవి అయితే ఇలా వేపుకుందాం. ఇంకో స్టవ్ మీద పక్కనే ఇదిగో పాలు పెట్టేశాను. పాలైతే పెట్టాను. మరి మాకు అందరికీ సరిపోవాలి కదండి. మాకు అత్తయ్య గారు, మామయ్య, అత్తయ్య గారు, మామయ్య, మా ఆయన గారు, నేను, ముగ్గురు పిల్లలు కదండి. అందుకోసమని కొంచెం ఎక్కువగానే వండుతున్నాను. దీని మీద పాలు పెట్టేశాను. ఒక పొయ్యి మీదేమో సేమియాలు అయితే వేపుకుంటున్నాను అనమాట. కొంచెం వేగనిద్దాం. ఇదిగో చూడండి, సేమియాలు అయితే చాలా దోరగా అయితే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు నేను ఇదిగో స్టవ్ మీద పాలు అయితే పొంగుతున్నాయి. ఇదిగో ఈ స్టవ్ మీద నేను ఇదిగోండి బెల్లం అయితే పెట్టుకున్నాను. బెల్లం మనం పాకం పట్టుకుని, ఇదిగో చిన్న గ్లాస్ వాటర్ పోతున్నాను. మనం పాకం పట్టుకుని వేసుకున్నాం అనుకోండి, బెల్లం అనేది మనకి చాలా బాగుంటుంది. అందులో డస్ట్ ఏమన్నా ఉన్నా సరే మనకైతే వడకట్టుకుని పోసుకోవచ్చు పాకం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, బెల్లం అయితే పాకం అవనిద్దాం. ఈ లోపు ఈ సేమియాలు అయితే ఫ్రై అయిపోయింది కదా, ఈ పాలల్లో వేసేస్తాను ఇప్పుడు. చూడండి, సేమియాలు అయితే వేసాను కదా, సేమియా ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం పాలు ఇవి కూడా వేసేసుకుందామండి. సగ్గుబియ్యం అయితే వేసేస్తున్నాను. సగ్గుబియ్యం కూడా మరి ఉడకలు కదా, సగ్గుబియ్యం కొంచెం ఎక్కువగానే మనకి ఉంటే బాగుంటుందండి సేమియాలోకి. ఇదిగో స్టవ్ మీద బెల్లం అయితే పాకం అవుతుంది. మా పాప ఊరికి అల్లరి చేసేస్తుందండి, డిస్టర్బెన్స్ వస్తుంది, ఏమనుకోకండి. ఇవి బాగా ఉడకనిద్దాం. కొంచెం సిమ్లో పెట్టుకుని ఇవైతే ఉడకనిచ్చుకుని కొద్దిసేపు మళ్ళీ తర్వాత చూద్దామండి. ఇంకో బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి, నేను ఇందులోంచి తీసుకుని వడకట్టుకున్నాను. మనం వడకట్టుకోవడం వల్ల చూడండి బెల్లంలో నుంచి మనకి ఎంత డస్ట్ వస్తుంది అంటే అంత డస్ట్ వస్తుంది అనమాట. గడ్డి అది ఉంటుంది కదా, అందుకోసం అనేసి నేనైతే వడకట్టాను. మీరు కూడా వడకట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఇంకోండి కొంచెం చల్లారిన తర్వాతే పోసుకోవాలి, లేదంటే మనకి వేడివేడిగా ఉంటుండగా వేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఒక్కొక్కసారి సేమియా అనేది ఇరిగిపోతుంది అనమాట. అలా ఇరుక్కోకుండా ఉండాలంటే మనం కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి, అప్పుడైతే చాలా బాగుంటుంది అనమాట అండి. చూడండి చూడండి మనకి ఎంతో చక్కగా సేమియా అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుంది, ఎంతో కలర్ఫుల్గా ఉంది సేమియా అయితే. ఇప్పుడైతే మనం టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. నేనైతే ఇదిగోండి సేమియా అయితే పెట్టేశాను కదా, అత్తయ్య మావయ్యకి పిల్లలకి ఇప్పుడైతే తీసుకెళ్ళి వస్తాను. వేడివేడిగా ఉన్నది తిని టేస్ట్ అయితే చెప్తారు. చూడండి తీసుకెళ్తున్నాను. ఇంకా మామయ్య తీసుకో, ఇది తీసుకో తీసుకో అత్తయ్య నువ్వు. ఇంకోండి మా అత్తయ్య గారండి ఈవిడి, ఇగో మా మామయ్య గారండి. తిని మామయ్య తినండి. ఇంకండి మా పెద్ద పాప, మా చిన్న పాప, మా చెల్లిగారి పాప అండి. హాయ్ చెప్పండి తల్లి.
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకోండి మా మూడో పాప. రే హాయ్ చెప్పు ప్రిన్సివియానా. అమ్మో చూడండి ఎంత బాగా హాయ్ చెప్తుందో. తీసుకో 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 తీసుకేదోటి తినండమ్మా. మీరు వచ్చేసరికి సర్ప్రైజ్గా ఉండాలని చేశాను. తిని టేస్ట్ అయితే చెప్పండి. ఏ కొంచెం ఊది కాలుతుంది, ఊది చెల్లి కూడా పెట్టమ్మా.
సూపర్ సూపర్.
తిను తిను.
అమ్మ చాలా బాగున్నదమ్మా. చాలా బాగుంది మమ్మీ. మా అమ్మ ఛానల్కి
తిను, అప్పుడే ఛానల్ అని చెప్పేస్తుంది. తిను, కాలుతుందా? ఫ్యాన్ అయినా ఫ్యాన్ అయితేనే. ఏ ఊది పెట్టమ్మా చెల్లికి కాలిపోతుంది. తినండి తిను సలోమి తిను. ఫ్యాన్ వేస్తానే.
కాలుతుంది కాలుతుంది.
ఎలా ఉంది మామయ్య, బాగున్నదా? ఇటు చూడు, ఇటు చూడు చెప్పు, బాగున్నదా?
బాగున్నది,
చాలా బాగుంది. సూపర్.
బాగున్నదా అత్తయ్య?
చాలా బాగుంది.
తిను.
అమ్మ చాలా బాగున్నదమ్మా. చాలా బాగుందమ్మా. చాలా బాగుంది, చాలా బాగుంది.
ఆయన చిన్నోడు కూడా చెప్పారు, చాలా బాగుంది, చాలా బాగుంది.
చూడండి, మీ ముగ్గురు ఒకసారి చెప్పండి. మా చెల్లిగారి పాప అండి. చెల్లిగారి పాప కూడా నేను మమ్మీని అవుతాను. ఇదిగో ఇప్పుడు చెప్పండి. మా మా
చాలా బాగుందమ్మా.
లైక్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బిల్లం బిల్లం బిల్లం. వెంట వెంటనే తినకూడదు, గ్యాప్ ఇచ్చి తినాలి.
ఊది పెట్టమ్మా, ఊది పెట్టే ఆడికి.